Hi viewers, welcome back to the Sravan vlogs. Yeah, ఇప్పుడైతే మనం సిద్దిపేటకు పోతున్నాం. ఎందుకు ఏంది అనేది అయితే సిద్దిపేటకు పోయినాక చెప్తా. యా, ఇప్పుడైతే మనం లింగరాజపల్లి దగ్గరనైతే ఉన్నాం. ఇక్కడ నుండి మనకు ఒక 40 కిలోమీటర్స్ అయితే వస్తుంది సిద్దిపేట షోరూమ్కి అయితే. అక్కడికి పోయినాక ఎందుకు ఏంది అనేది అయితే మీకు చెప్తాను. ఇప్పుడు నేను అభి అయితే ఇద్దరం అయితే వెళ్తున్నాం. సిద్దిపేటకు కూడా ఫైనల్గా రీచ్ అయిపోయినాం. యా, 7-8 అవుతుంది. మనం షోరూమ్ కూడా రీచ్ అయిపోయినాం అన్నమాట. యా, షోరూంలోకి పోయి మనం వచ్చిన పని అయితే కంప్లీట్ చేద్దాం.
FINALLY షోరూమ్ దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట. ఎందుకు వచ్చినామంటే 4 డేస్ బ్యాకే మనం అయితే ఫోన్లో నుండే మన బండిని అయితే బుక్ చేసినాం అనమాట. నిన్న డేట్ వచ్చేసరికి మే 1. బైక్ నిన్న వచ్చిందనమాట. కానీ నిన్న చూద్దామంటే షోరూమ్ నిన్న ఆఫ్ కాబట్టి నేనైతే రాలేదు. యా, ఈ రోజు అయితే వచ్చిన బైక్ని చూద్దామని. ఇంత లేట్ అయినా రేపే మన బైక్ డెలివరీ అయితే మే 3, ఈరోజు మే 2. ఇప్పుడే షోరూమ్ దగ్గరికి అయితే వచ్చేసిన. మన బైక్ అయితే షోరూంలో ఉందన్నమాట. ఇప్పుడు పోయి పేమెంట్ చేసేసి, టోటల్ పేమెంట్ చేసేసి మన బైక్ని చూసి రేపైతే డెలివరీ తీసుకుందాం. బైక్ ఏందనేది అయితే మీకు జస్ట్ చూపిస్తా, కాకపోతే బ్లర్ చేస్తా. అది ఏంది ఏమనేది చెప్పా. జస్ట్ 390 అడ్వెంచర్, అది ఏ కలరు ఏంది ఏ మోడల్ అనేది అయితే నేను చెప్పను, రివీల్ చేయను. రేపు డెలివరీ అయిన తర్వాత మీరే చూడండి. ఇప్పుడైతే షోరూమ్ పోయి మన బండి ఎట్లుందని అయితే చూద్దాం. ఇక్కడనే ఉంది మన బండి అయితే. యా, చూద్దాం. ఆ లోపల కవర్ చేసి పెట్టారు. లేకపోతే ఎక్స్ వస్తుండే, మనకి ఎట్లా పైసలతో ఎక్స్ తీసుకొని పోతుండే, నో ఈఎంఐ.
ఇదే మనం తీసుకోబోయే బైక్ అయితే. నేనైతే బ్యాక్గ్రౌండ్ మొత్తం బ్లర్ చేసి పెడుతున్నా, ఎందుకంటే రేపు డెలివరీ అయినాక బైక్ ఏందో మీకు తెలియాలి. అందుకే ఇప్పుడైతే బ్లర్ చేసి పెడుతున్నా.
వెహికల్ అయితే చూసినాం. యా, ఇప్పుడైతే ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాం అనమాట. ఇంటికి పోయి రేపైతే డెలివరీ తీసుకుందాం. బాయ్.